యాక్చువల్లీ ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటున్నప్పుడు ఏదో ఒక మొక్క అలా పెట్టుకోవడం కంటే కూడా, ఎందుకంటే మేము చాలా పెంచుతూ ఉంటాం ఇక్కడ, దాన్ని కొంచెం క్రియేటివ్గా మనం అరేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, అది కూడా చాలా సులభంగా ఉండే విధంగా అరేంజ్ చేసుకుంటూ మళ్ళీ చాలా అందంగా ఉండే విధంగా ఎలా ఉంటుందో మీకు చూ మీకు చూపిస్తానండి ఇవాళ. మీకు చూడండి, ఇవన్నీ కూడా నేను తర్వాత పెట్టుకున్నవే ఒకసారి మీకు చూపిస్తాను ఎలా అనే దానికి. ఇవి జస్ట్ చిన్ని, ఇవి ఈ మధ్యలో హోల్ ఉన్న చిన్ని మనకి పాట్ లాంటివి. ఇందులో కొంచెం మట్టి పోసాను. ఈ మట్టి పోసేసేసి ఇవి ఇది ఇండోర్ ప్లాంటే, మనకి నీళ్లు వెళ్తే కొంచెం వెలుతురు ఉంటే సరిపోతుంది, ఎప్పుడన్నా ఒకసారి పోసుకోవచ్చు. సరే, ఇందులో పోసే ఇందులో పెట్టేసేసి పెట్టాను ఇది. మరి దీన్ని అలాగే రెండు పక్క పక్కన ఇందులో కూడా అలాగే కాస్త మట్టి పోసేసి పెట్టి ఇది పెట్టాను నేను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది కూడా ఇండోర్ ప్లాంట్ మనకి. దీన్ని ఏం చేశానంటే ఒక యాక్చువల్గా ఇది ఇలా చిన్న కుండీలో పెట్టుకుని దీన్ని ఇందులో పెట్టేసేసి అది ఉంచాను. ఇప్పుడు వీటిని అరేంజ్ చేసుకునేటప్పుడు ఏవో చిన్న బౌల్స్ చిన్నవేవో మనకు అవి ఉంటాయి కదా, అవి రెండు ఏవో గాజు బౌల్స్ పెట్టేసేసి వాటినేమో ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఈ కింద మనం ఈ మొక్కలు డెకరేషన్ కోసం మనం అప్పుడప్పుడు కూడా ఇవి అన్ని స్టోన్స్ వేసుకుంటూ ఉంటాం కదా. సరే, మనకు లోపల ఉండేది కదండి, ఆ రోజు మన దగ్గర మన తోటలో పూసిన పువ్వుల్ని ఇలాగ డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనం దానికి చూడడానికి దాదాపు కళ్ళు కళ్ళు సరిపోవేమో కదా, ఎంత అందంగా ఉంటాయో. రేపు ఇంకొక పువ్వు తెచ్చుకొని పెట్టుకుంటాం. అలా ఈరోజు ఒకే పువ్వులు కూడా కాకుండా మనం రేపు పూసే పువ్వులు రేపు తెచ్చి పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఇలా డెకరేట్ చేసుకుంటూ ఉంటాను, నాకు రోజు భలే కనిపిస్తుంది చూస్తూ ఉంటే పొద్దున్నే. ఎందుకంటే మొక్కల వల్ల వచ్చే ఆనందం కంటే బహుశా ఏది ఉండదేమోనండి. మీకు మొత్తం తిప్పి చూపిస్తానండి. ఇది ఒక అరేంజ్మెంట్, వెరీ సింపుల్ అండి, అసలు ఇందులో ఏమాత్రం లేదు. ఒక చే ఒక బౌలు, ఆ బౌల్లోనేమో రెండు, ఇవి కూడా మనకి ఎక్కడ పడితే అక్కడ దొరికేవేనండి. పెద్ద మన చిన్న చిన్న వాళ్ళ ప్లాస్టిక్ టబ్లు అవి కూడా వస్తూ ఉంటాయి. ఇవి వీటి మీద పెట్టుకొని ఇవి ఇంతే చేసేసాము. ఇలా చక్కగా మనం ఒక టీపాయ్ పెట్టుకున్నట్లయితే నాకు మరి ప్లాంట్ లవర్స్ అందరికి కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుందండి. మరి మీ అందరికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను నేను. నాకైతేనండి రోజు చూసేది ఏదో మామూలుగా ఇప్పుడు మనకి పక్కన కుండీ ఉందనుకోండి, ఇలా ఒక స్టాండ్ మీద ఇలా పెట్టేసేసి ఇది కూడా చక్కటి ఇండోర్ ప్లాంటే. అంతవరకే దాన్ని పరిమితం చేయకుండా దాన్ని ఏదో నా నాకు నేను రకరకాలుగా రకరకాలుగా నేను ఆలోచిస్తూ ఉంటాను. నాకు ఇలా కాదు ఇంకో విధంగా పెట్టొచ్చు కదా అని చెప్పేసేసి మనం ఇండోర్ ప్లాంట్స్నే చాలా అందంగా చాలా గొప్పగా డెకరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ మీరు కూడా ట్రై చేయండి. ఓ చిన్న ఎందుకంటే మన బోర్డులన్నీ వస్తూ ఉంటాయి కదండి, ఏవో ఒకటి గిఫ్ట్ అని అవి అని వీటితో ఎలా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఓకే.